హాయ్ ఫ్రెండ్స్, ఈరోజైతే మనం కొరమేన్లు పట్టడం చూసి ఎప్పుడైనా కానీ ఈరోజైతే కొరమేను పిల్ల మీకు చూపెడుతున్నా. చిన్న చిన్న పిల్ల, చిన్న పిల్ల, అసలుకి 2-3 రోజుల పిల్ల. దగ్గర పోయింది అనుకుంటున్నా కానీ దూరం నుండి చూపెడుతున్నా. ఇగో ఇదైతే కొరమేను పిల్ల. ఇదైతే కొరమేను పిల్ల, ఎర్రగా రెడ్ కలర్ ఉంటుంది. చూడండి ఎంత మంచిగా ఉంది. ఇది దాదాపుగా 1000 పిల్ల ఉంటుంది. 5 రూపాయలకు ఒక పిల్ల వేసుకున్నా కానీ 5,000 రూపాయలు వస్తాయి. కానీ మా షర్ట్లోనే ఉంటున్నాయి, మా బుట్టలకే పడుతున్నాయి కాబట్టి మేమైతే వీటిని పట్టదలుచుకోలేము. చూడండి ఎంత ఎర్రగా, ఎంత తెలకప్ప మోడల్ ఎర్రగా ఉన్నాయి కొరమేను పిల్ల. దగ్గర దగ్గర 1000 పిల్ల ఉంటుంది. అటో గుంపు పోయింది, అటు సైడ్ ఓ గుంపు పోయింది, ఇటు సైడ్ ఓ గుంపు వచ్చింది. ఇవాడ నా బుట్ట ఉంది. ఎంత అంటే నేను ఇంత దగ్గరంగా తీయడం ఇదే ఫస్ట్ టైం కొరమేను పిల్లని. ఎంత మంచిగా ఉన్నది, ఎంత కొరమేను పిల్ల ఇది. చిన్న పిల్ల అనమాట, కాకపోతే ఒక 5 రోజుల పిల్ల. చాలా కష్టపడి ఈ వీడియో తీస్తున్నా. ఇంత చిన్న పిల్లని ఇంత దగ్గరగా కొరమేనుల పిల్లని నాకు తెలిసి ఎవరు చూపెట్టకపోవచ్చు. ఈ వీడియో నచ్చుతుంది అనుకుంటున్నాను. నచ్చితే మాత్రం ఒక లైక్ చేయండి. కొరమేను పిల్ల ఇంత దగ్గరంగా ఎన్నడూ చూడలే నేను గిట్ట. చాలా కొరమేను పిల్ల. దీని తల్లి ఎక్కడ ఉందో మరే, మనల్ని చూసి తల్లి సైడ్కి పోద్ది, మళ్ళీ ఎమ్మటే వచ్చేస్తుంది తల్లి. కాకపోతే మీకు వీడియో చూపెట్టడానికి నేను ఈ వీడియో తీస్తున్నా. ఈ కొరమేను పిల్ల అబ్బాబ్బా, వావ్, ఎంత మంచిగా ఉందో చూడండి కొరమేను పిల్ల. ఎంత కొరమేను పిల్ల ఇదంతా. పడితే మాత్రం 5,000 వస్తాయి, కానీ నేను పట్టను, ఎందుకంటే బుట్టలు పెట్టేది మేమే కాబట్టి నేను పట్టను. ఓకే ఫ్రెండ్స్, మీకు వీడియో నచ్చుతుంది అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.